ఏ మాతృభాష కూడా కనుమరుగయ్యే రోజులు వస్తున్నాయేమో అనిపిస్తుంది. స్కూల్లో చేర్పిద్దామా అంటే ఎక్కడ చూసినా కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్సే ఉంటున్నాయి. సో దీనిని ఒకసారి మనము మననం చేసుకొని తెలుగు భాష యొక్క ప్రాధాన్యతను తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పుకుంటాము. ఈరోజు అయితే నిజానికి పిడుగు రామ్మూర్తి పంతులు గారు అనే అతను మంచి మేధావి, పండితుడు, తర్వాత కవి, చారిత్రాత్మకుడు. ఇతని యొక్క జన్మదినం కారణంగా ఈరోజు మనము తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇతను ఏం చేశారు ఏంటి అంటే, పూర్వం అంతా కూడా ఎంత సంస్కృత పదాలు వాడి తెలుగులో కవిత్వం చెప్తే అంత గొప్ప కవిత్వము అనుకునేవాళ్ళు. రాను రాను అది ఏమైందంటే పండితుల భాష మాత్రమే మారింది కానీ పామరులకి, అంటే చదువు తెలియని వాళ్ళకి ఏ విషయాలు తెలిసేది కాదు. అన్ని గ్రంథస్థం అంతా కూడా గ్రాంధిక భాషలోనే ఉండేది. కానీ దీన్ని